మాజీ మంత్రి అంబటి రాంబాబుపై పీడీ యాక్ట్ పెట్టాలని జిల్లా ఎస్పీకి ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ వినతిపత్రం అందించారు.
గత కొన్ని నెలలుగా కూటమి ప్రభుత్వంపై ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ధ్వజమెత్తారు. టీడీపీ నేతలు మన్నవ మోహన్ కృష్ణ, దాసరి రాజామాస్టారు ఇతర నాయకులతో కలిసి ఎస్పీ వకుల్ జిందాల్ను కలిసి ఫిర్యాదు చేశారు. డైవర్షన్ పాలిటిక్స్ కోసం అంబటి రాంబాబు సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ప్రజలు క్షమించరని అన్నారు. వంగవీటి రంగాకి అంబటి రాంబాబుకి చాలా వ్యత్యాసం ఉందని నసీర్ పేర్కొన్నారు.
అందరికి నమస్కారం. వైఎస్ఆర్సిపి రాష్ట్ర నాయకులు మాజీ మంత్రి అంబటి రాంబాబు గత కొన్ని సంవత్సరాలుగా పదే పదే ప్రజాప్రతినిధులను, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అగ్రనాయకుల దగ్గర నుండి శాసనసభ్యుల వరకు అనేక మందిని తన నోటికొచ్చినట్టు మాట్లాడుతూ, ముఖ్యంగా ఇదేదో ఒక సందర్భం ప్రకారమో లేకపోతే ఆ నిమిషం కోసం మాట్లాడినటువంటి పరిస్థితులు కాదు. వైఎస్ఆర్సిపి చే ఎటు తప్పు జరిగినప్పుడల్లా వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలకు నాంది పలుకుతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా అంబటి రాంబాబు గారు డైవర్షన్ పాలిటిక్స్ కోసం ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారి గురించో, లోకేష్ గారి గురించో, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించో, శాసనసభ్యుల గురించో పదే పదే మాట్లాడేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇది అంబటి రాంబాబు గారు కావాలని చేసేటువంటి కుట్రగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. అందుకని ఈరోజు గుంటూరు జిల్లా ఎస్పీ గారిని కలిసి నిన్న జరిగినటువంటి నిన్న మొన్న జరిగినటువంటి ఉదంతంలో ఆయన మాట్లాడినటువంటి తీరు ఏమాత్రం కొత్తగా లేదు. అది కావాలని చేసినటువంటి ఒక కాన్స్పిరసీగా, కుట్రగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ అంబటి రాంబాబు గారు మాట్లాడంగానే అక్కడ జోగి రమేష్ గారు మాట్లాడతాడు, మరో పక్కన ఇంకో వైసీపీ నాయకుడు మాట్లాడతాడు. వీళ్ళందరూ కూడా కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రల పేరుతో, ఓదార్పు యాత్ర పేరుతో, లేకపోతే వాళ్ళని సందర్శించే యాత్ర పేరుతో వస్తాడు. ఇదంతా కూడా వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గౌరవమైనటువంటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న, ఆనాడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు కూడా అనేక సందర్భాల్లో వాళ్ళ కుటుంబం మీద అనేక రకాలుగా కుటుంబ పరువు ప్రతిష్టలను భంగం కలిగించేటువంటి విధంగా మాట్లాడినటువంటి పరిస్థితులు. నిన్న ఆయన మీద పెట్టినటువంటి సెక్షన్లు ఏదైతే ఉన్నాయో నూట ఇరవై ఆరు రెండు, నూట ముప్పై రెండు బి, నూట తొంభై ఆరు ఒకటి, అలాగే మూడు వందల యాభై ఒకటి రెండు, రెండు వందల తొంభై రెండు మూడు, ఈ మూడు ఈ ఆరు సెక్షన్లు కూడా కేవలం నిన్న జరిగినటువంటి ఉదంతానికి సంబంధించినటువంటి సెక్షన్లు మాత్రమే. కానీ అంబటి రాంబాబు గారు ఈరోజు కొత్త నేరస్తుడు కాదు, ఇతను పెద్ద ముఠా నాయకుడు, పెద్ద నేరస్తుడికి నేరస్త నేరస్తుడిలాగా జ అంబటి రాంబాబు గారు అనేక పర్యాయాలు ఇటువంటి తప్పులు చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడం, ప్రజల్లో ప్రవోక్ చేసేటువంటి భావన తీసుకొని రావడం, ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎంత బాధపడతా ఉన్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా పోలీసులకి ఈరోజు మేమందరం కూడా అడగడం జరిగింది, ఇటువంటి సెక్షన్లు కాకుండా సిరీస్ ఆఫ్ తప్పులు చేస్తున్నటువంటి నేరస్తులకి ఏదైతే పీడీ యాక్ట్ పెడతారో ఆ పీడీ యాక్ట్ని మీరందరూ కూడా ప్రయోగించాలని చెప్పి ఈరోజు ఎస్పీ గారిని రిప్రజెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా IT section ప్రకారం ఏదైతే బిఎన్ఎస్ అరవై ఏడు అండ్ అరవై ఆరు యాక్ట్ దీన్ని ఉపయోగించి తప్పకుండా ఈ అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళని వెంటనే, ఎందుకంటే రాష్ట్రంలో ఒక పక్కన తెలుగుదేశం పార్టీ శ్రేణులను ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమంతో పాటు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా law and order law and order ప్రాబ్లంని create చేసేటువంటి విధంగా ఈ అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అందరూ కూడా గమనిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లి కూడా బాధపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినా కూడా సిగ్గు లేకుండా ఈరోజు అంబటి రాంబాబు మాట్లాడినటువంటి మాటలు చూస్తూ ఉంటే బాహ్య ప్రపంచం మొత్తం కూడా సిగ్గుతో తలదించుకునేటువంటి విధంగా ఉంది. ఈరోజు ఒక ప్రజాప్రతినిధిగా, ఒక సీనియర్ నాయకుడిగా ఇంకిత జ్ఞానం లేకుండా కులాల మధ్య కులాల మధ్య గొడవలు సృష్టించేటువంటి విధంగా ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు కనిపిస్తూ ఉంది. ఆయన చేస్తున్నటువంటి తప్పుకు మరికొంతమంది కులాన్ని పులమినేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎన్జీ రంగా, ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారితో పోల్చుకుంటా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఆయన పేదల కోసం ప్రాణాలు అర్పించినటువంటి నాయకుడిగా ఉంటే మీరు ఈరోజు చౌకబారు విమర్శలు చేసి జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగి ఒక చెప్పలేనటువంటి భాషలో మాట్లాడాలనిపిస్తూ ఉంది. కానీ ఇటువంటి వ్యక్తిని ఊరికనే చిన్న చిన్న సెక్షన్లు పెట్టి ఈరోజు ప్రజా ప్రజల్లో ఉన్నటువంటి ఏదైతే law and order problem create చేసేటువంటి, ప్రవోక్ చేసేటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి అంబటి రాంబాబు గారిని IT act అరవై ఏడు అరవై ఏడు అండ్ అరవై ఆరు ఈ కింద కేసు నమోదు చేయాలని చెప్పి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈ సెక్షన్ల మీద తప్పకుండా పోలీసులు కేసు నమోదు చేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. లేకపోతే తప్పకుండా ప్రైవేట్ కేసు వేసైనా అంబటి రాబుని అంబటి రాంబాబు గారిని తప్పకుండా జైలు పాలు చేసి ఆయన చేసినటువంటి తప్పు మరొకటి చేయకుండా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు కొంతమంది పప్పెట్లను పంపించి ఇటువంటి చౌకబారు విమర్శలు చేస్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎక్కడా భయపడేది లేదు. మీలాంటి వాళ్ళు వంద మందిని తట్టుకునేటి కెపాసిటీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఉంది.
ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏ నాయకుడైనా వైసీపీకి సంబంధించినటువంటి నాయకుడు ఈరోజు మా నాయకుడి మీద కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానీ దుష్ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తే మాత్రం సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా గట్టిగా వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం.